సికింద్రాబాద్ కంటోన్మెంట్ కార్యాలయంలో సాధారణ బోర్డు సమావేశం జరిగింది. కంటోన్మెంట్ బ్రిగేడియర్ రాజీవ్ అధ్యక్షతన జరిగిన బోర్డు సమావేశానికి మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్, సీఈఓ మధుకర్ నాయక్, నామినేటర్ సభ్యురాలు భానుక నర్మదా పాల్గొన్నారు. ఎలివేటెడ్ కారిడార్ల మూలంగా కోల్పోయిన భూములకు పరిహారంగా 303 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిన నేపథ్యంలో కంటోన్మెంట్ అభివృద్ధికి కేటాయించే పలు అంశాలపై బోర్డు సమావేశంలో చర్చ జరిగింది. ఈ సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రాంతంలో వర్షాకాల నేపథ్యంలో ముంపునకు గురవుతున్న ప్రాంతాలు, కాలనీల సమస్యలను తీర్చేందుకు 303 కోట్ల బడ్జెట్లో ఎక్కువ మొత్తంలో నిధులు కేటాయింపులు చేయాలని అన్నారు.
మీ లీడర్తో మాట్లాడక మమ్మల్ని రమ్మని చెప్పు, మేము వస్తాం.
కొంచెం సైడ్, కొంచెం కొద్దిగా సైడ్.
కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ అయింది. మొన్న ఏ రాజీవ్ రహదారి కానీ, అదేవిధంగా నాగ్పూర్ హైవే కానీ, ఆ ఫ్లైఓవర్ల కింద పోయినటువంటి భూముల డబ్బు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిన తర్వాత ఈ కంటోన్మెంట్ ఏరియాలో అతి ఎక్కువ ప్రాంతాలు వరదకు ముంపు గురవుతుంది. ఎప్పుడు పెద్ద వర్షాలు వచ్చినా కూడా ఇళ్లకు 8 ఫీట్లు 10 ఫీట్ల వరద వచ్చేటువంటి దరిద్రం ఉండే. ఇక్కడ హుస్సేన్ సాగర్ పక్కకే ఉంది కాబట్టి ఆ 303 కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ లో ఎక్కడ కూడా ఒక సుక్క నీరు నిల్వ ఉండకుండా ఆ వాటర్, స్టామ్ వాటర్ని కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వాటర్ని కానీ సివరేజ్ పైప్ లైన్లతో అదేవిధంగా నాలాలతో బయటికి పంపించే దానికోసం ఈ 303 కోట్ల రూపాయలు మెజారిటీ పైసలు దానికోసం ఖర్చు పెడతా ఉంది. సీతారాంపురం ఏరియాలో అనేక కాలనీలు ఉంటాయి, కానీ ఎప్పుడు వరదలు వచ్చినా మొట్టమొదటి ముప్పు గురయ్యే ప్రాంతం. దాన్ని కూడా ఆ 10-12 కాలనీల వాసుల యొక్క ఆ ముప్పు గురయ్యేటువంటి ఏరియాని కూడా శాశ్వత పరిష్కారం కోసం దాన్ని కూడా ఇంక్లూడ్ చేసి చేయబోతున్నాం. అదేవిధంగా అక్కడ ఆ ప్రాంతంలో రామన్నకుంట కుంట ఉంటుంది, మురికి నీళ్లతో దుర్గంధపూరితంగా ఉండేది. ఇలా చెరువు పక్క పొంటి ఉంటే మంచిగుంటుందని చెప్పి అనుకుంటే మురికి కూపం పట్టి దోమలు, ఈగలు, కంపవాసంతో ఇన్నాళ్ళుగా బతికిండ్రు. దాన్ని కూడా ఆ రామన్న కుంటను కూడా మోడర్నైజేషన్ లో భాగంగా ఆ రామన్న కుంటని మంచి గొప్ప సుందరీకరణ, వాకింగ్ ట్రాక్ తోటి, మంచి పచ్చడి చెట్టుతోటి ప్రజలు సేద తీరేటువంటి కేంద్రంగా దాన్ని కూడా తీర్చిదిద్దపోతా ఉన్నారు. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా ఇక్కడ మొత్తం రోడ్లన్నీ కూడా పాతబడిపోయి గతుకుల రోడ్డుగా మారిపోయి ఆ రోడ్లన్నీ కూడా టిప్ టాప్ చేసే దాంట్లో మూడవది, ఇక్కడ అక్కడక్కడ కంటోన్మెంట్ లో పెద్ద పెద్ద ప్లాట్లు ఉంటాయి, 800 గజాలు, 900 గజాలు, 1000 గజాలు. ఇప్పుడు అంత పెద్ద ప్లాట్ కొనేంత స్తోమత లేకపోవడం వల్ల డివిజన్ కూడా అలౌ చేసేటువంటి నిర్ణయం తీసుకోబడ్డది. కొంత ఆనాడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆక్షన్ పెడితే కొనుక్కున్న ప్లాట్ కూడా కొన్ని ఇబ్బందులు పాలవుతున్న దృష్ట్యా మాకు దృష్టికి వస్తే అలాంటి వాటి గవర్నమెంట్ దగ్గర ఆక్షన్తో కొనుక్కున్నటువంటి ప్లాట్లకు ఇబ్బంది పెట్టొద్దని వాళ్ళకు పర్మిషన్లు లిబరల్ చేయాలని చెప్పి కూడా డిసిషన్ తీసుకోవడం జరిగింది.